sangareddy నియోజకవర్గ పరిధిలోని పంచాయతీరాజ్, ఇరిగేషన్, R&B అధికారులతో ఎమ్మెల్యే chinthaprabhakar sangareddyలోని తన క్యాంపు కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని 4 మండలాలకు నిధులు మంజూరు అయిన పనుల వివరాలు, వాటి పనుల యొక్క స్థాయిని శనివారం సంబంధిత శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలోని రోడ్లు, పెండింగ్ పనులపై చర్చించి పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. పసల్వాది మంజీరా బ్రిడ్జి వద్ద చెక్ డ్యాం నిర్మాణ పనులపై చర్చించారు. పెండింగ్ పనులు ఉంటే వెంటనే పూర్తి చేయాలన్నారు. నియోజకవర్గంలోని చెక్ డ్యాములు, గంగకత్వ లైనింగ్ పనులు, నక్కవాగుపై చెక్ డ్యాంలు, మల్కాపూర్ పెద్ద చెరువుపై వానకాలం దృష్టిలో ఉంచుకుని మరమ్మతులు చేయాలని సూచించారు. FTL పరిధిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకుండా తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని పట్టణంలోని నారాయణ రెడ్డి కాలనీ నీటి ముంపుకు గురికాకుండా చూడాలని, దూదిబాయ్, మసానికుంట చెరువులకు ఇబ్బందులు రాకుండా ముందుగానే అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. సింగూర్ రైట్ కెనాల్ను పెద్దాపూర్ వరకు పొడిగించాలని సంబంధిత శాఖ అధికారులను ఎమ్మెల్యే కోరారు. సదాశివపేట ఎంపీపీ బిల్డింగ్ పనుల యొక్క స్థాయి అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలో 100కి 100% అమ్మ ఆదర్శ పాఠశాలల అభివృద్ధి పనులు పూర్తి కావాలని అధికారులకు ఆదేశించారు. నియోజకవర్గంలో మొత్తం 21 బస్తీ దవాఖానాలు మంజూరు కాగా అందులో 6 బస్తీ దవాఖానాల పనులు ప్రారంభమయ్యాయని, మరో 5 బస్తీ దవాఖానాల కోసం స్థలం చూస్తున్నట్లు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కు అధికారులు వివరించారు. కంది మండల ప్రజా పరిషత్ నూతన కార్యాలయం కోసం ప్రతిపాదనలు తయారు చేయాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. నియోజకవర్గంలోని రోడ్లపై ప్యాచ్ పనులు ప్రారంభించాలని అధికారులకు తెలిపారు. డబుల్ బెడ్ రూమ్ ఇళ్ల పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. సదాశివపేట పట్టణంలోని కందకం రోడ్డుపై సెంట్రల్ లైటింగ్, బీటీ పనులు పూర్తి చేయాలని సూచించారు. sangareddy ఐబీ నుండి బైపాస్ బసవేశ్వర విగ్రహం వరకు 4 లైన్ రోడ్ మరియు రాజంపేట రోడ్డు వివరాలను ఎమ్మెల్యే chinthaprabhakar అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Kasala Buchireddy, deputy EE Panchayati Raj Deepak, deputy DIRRI Bala Ganesh, deputy ER&B Ravinder, Shashank, GV Srinivas, Vithal తదితరులు పాల్గొన్నారు.